చెరువులను కబ్జా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ ఒక రైతు వినూత్నంగా నిరసన తెలిపాడు. జనగామ జిల్లా పాలకుర్తి మండలం ముత్తారం గ్రామానికి చెందిన భూమన్ల పెద్దపురం అనే రైతు చెరువుల్ని కాపాడాలని పాలకుర్తిలోని రాజీవ్ చౌరస్తాలో అర్ధనగ్నంగా స్నానం చేసి నిరసన తెలిపాడు.
chevuru kabza చేసి కొంచెం బాటలు కూడా చేసిందట. అన్న ఒకసారి పెన్ను. నీ పేరు చెప్పు. భూమండ్ల పెద్దపురం. నేను నా వయసు 50, నేను ఎన్ని ఎకరాలు? నాది 6 పావుదొక 6 ఎకరాలు.
పోయినా గిదంత తెచ్చి
ఈడ ఎవరు ఇచ్చారు వాళ్ళు ఏదో ఆయన చూసి వాళ్ళు
ఎందుకు స్నానం చేస్తున్నావు చెప్పవా?
నా తీర్మానం చేసి ఇచ్చేస్తాను.
మరి మీ నాన్న ఎట్లా చేసిండు వ్యవసాయం?
మా నాన్న చేసిండు, మాది 7 తరాల కింద భూమే, అదే అట్టే పోయినాం.
వాళ్ళ దారి అదే ఉందా? వాళ్ళు అట్లనే పోయేదా?
కానీ ఇప్పుడు చెర్ల పోయే పోయినను ఇటు పెట్టిన వాళ్ళను ఎమ్మటే తక్షణమే చర్యలు తీసుకోవాలా. కలెక్టర్కి ఇచ్చిన కలెక్టర్ మాది ముత్తారం భూమండ్ల మల్లయ్య కొడుకును భూమండ్ల పెదపురాన్ని, నా పేరు భూమండ్ల పెదపురం. నేను 25 సంవత్సరాల కింద హైదరాబాద్ పోయినా. నేను 15 సంవత్సరాల కింద పెళ్లి చేసుకొని ఇక్కడ వ్యవసాయం చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను హైదరాబాద్ పోయినా. 25 సంవత్సరాలు అవుతుంది హైదరాబాద్ పోయి. ఇప్పుడు నా భూమికి పోయే బాటను కబ్జా పెట్టి కొందరు వ్యక్తులు దాంట్లో బోర్లు వేసి, కుంటలల్లో చెర్రల బోర్లు వేసి దాంట్లో నాకు బాట పోకుండా ఇచ్చేస్తాను. అది దాని గురించి అధికారులకు, కలెక్టర్కి ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన, ఆర్డీఓకి ఇచ్చిన, సీఎం ఆఫీసులో కూడా ఇచ్చిన, ఏది ప్రజాభవన్ అనే పేరుతోటి పెట్టుకున్న ప్రజాభవన్లో కూడా ఇచ్చిన. ఇది దయచేసి ముఖ్యమంత్రి దాకా పోవాలి, ఎంఆర్ఓలు చూడాలి, కలెక్టర్లు చూడాలి, అన్నీ చూసి తక్షణం స్పందించి ఎమ్మటే అక్కడ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంటే నాకు chevuru kabza పెట్టిన వాళ్ళు కబ్జా తీసేస్తే చాలు, నాకు నా చిలకలకు హాయిగా నేను పోతా అంతే. ఇక ఎన్ని ఎకరాలు అంటే 14 ఎకరాల చెరువు ఎకరం ఉన్నది. ఇప్పుడు 14 ఎకరాల బానుకుంటే ఎకరే ఉన్నది. మొన్న సర్వే చేసిర్రు. మొన్న సర్వే చేస్తే కూడా సర్వే రోళ్ళలో వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు లొల్లి పెట్టడము, తిట్టడము, ఆ వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర.